రాహుల్ చేసిన పనికి అందరూ ఎక్కడ రాహుల్ని తిట్టేస్తారో, ఇంట్లోంచి పంపించేస్తారో అని రుద్రాణి నాలుగు మాటలన్నీ గదిలోకి పంపిస్తుంది. అయితే రాహుల్ కోపంగా ఉంటాడు. నీ వల్లనే కదా నేను ఇలా తయారైంది, కుట్రలు చేసుకుంటూ, మళ్ళీ నువ్వే నన్ను అందరి ముందు తిడతావా అని అడిగితే, మరి ఏం చేయాలరా పిచ్చోడా అని చంపకేసి ఒకటి పీకి, నేను ఒక్కదాన్ని తిట్టాను, లేదంటే అందరూ వచ్చి నీ మీద పడుండేవాళ్ళు, అందుకని ఆ పని చేశాను. అయినా నువ్వేంట్రా లంచాలకు కకృతిపడి అలా చేసావు అంటే ఏం చేయమంటావు, వాడు పది లక్షలు అడిగాను, డిజైన్స్ నీకు ఎలా కావాలంటే అలా ఇప్పిస్తానని, కానీ వాడు ఇవ్వలేదు, కానీ దాన్ని ఇక్కడ మార్చి ఇలా చెప్పాడు వాడు అని అంటూ ఉంటే స్వప్న అదే టైంలో వస్తుందన్నమాట. క్లాప్స్ కొడుతూ, బస్ సూపర్ అసలు తల్లి కొడుకులు, మీ బుద్ధులు ఇంకా మారవా, రే రాహుల్ ఈ విషయం అందరికి తెలియకుండా చూసుకో, ఇది ఒక్కటే నువ్వు చేసే ఫేవర్ నాకు, లంచాలు తీసుకోవడం ఏంటి సొంత కంపెనీలో, అంతేలే కుక్కలాగా నువ్వు శునకంని సింహాసనం మీద కూర్చొని పెట్టినా దాని బుద్ధి పోనిచ్చుకున్నది కాదంట, అలా అయ్యింది నీది, నువ్వు నువ్వు ఇంకా మారవు, అసలు నిన్ను నా భర్త అని చెప్పుకోవాలంటే నాకు అసహ్యం వేస్తుంది, ఏంటో నా కర్మ నీతో పెళ్లి జరగాల్సి వచ్చిందని అయితే అనుకుంటూ రుద్రాణిని అటు రాహుల్ని ఇద్దరిని చేడమాడ వాయించి వదిలిపెడుతుంది. ఒక్క స్వప్న మాత్రమే వీళ్ళిద్దరికీ మాటలతో బుద్ధి చెప్పాలండి, మరెవరు మరెవ్వరి వల్ల కాదు అస్సలు. స్వప్న క్యారెక్టరే స్వప్న సూపర్. వీళ్ళు చేసే కుట్రలకు బాగా రివర్స్ కౌంటర్ ఇస్తూ బుద్ధి చెప్తూ ఉంటుంది స్వప్న రాహుల్కి రుద్రాణికి.